Welcome to channel 9. ఈరోజు ఫేస్ టు ఫేస్ కార్యక్రమానికి state civil supplies director Vemireddy Pattabhirami Reddy ఉన్నారు. Vemireddy Pattabhirami Reddy civil supplies director అయిన తర్వాత ధాన్యం ప్రొక్యూర్మెంట్ ఎలా జరుగుతుంది, ప్రస్తుతం ఏ స్టేజ్లో మన ధాన్యం ప్రొక్యూర్మెంట్ ఉంది, ఇటీవల కాలంగా ధాన్యానికి ధర తగ్గిందని రైతులు వాపోతున్నారు, దీనిపై ఆయన్ని ఆన్సర్లు అడిగి తెలుసుకున్నాం. నమస్కారం సార్, చెప్పండి సార్, ఈ మధ్య ధాన్యం ధర తగ్గిందంట.
నమస్కారం. ధాన్యం ధర ఈరోజు ఏ సంవత్సరం లేని విధంగా ఈరోజు కూటమి ప్రభుత్వం పుట్టికి 19,720 రూపాయలు మద్దతు ధర ప్రకటన జరిగింది రాష్ట్ర ప్రభుత్వం. ఇప్పుడు దాకా ఈ రేటు ఏ సంవత్సరం కూడా లేదు. ఏ స్థాయిలో కూడా రైతు ఇబ్బంది పడకుండా ఉండేదానికి కూడా ఈరోజు చర్యలు తీసుకోవడం జరిగింది రాష్ట్ర ప్రభుత్వం. ఎప్పుడు లేని విధంగా ఈరోజు ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు కానివ్వండి, ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్ కానివ్వండి, అదేవిధంగా సివిల్ సప్లైస్ మినిస్టర్ నాదెండ్ల మనోహర్ గారు, లోకేష్ గారు ఈ కార్యక్రమం ధాన్యం కొనుగోలు ప్రక్రియను ఒక ప్రతిష్టాత్మకంగా తీసుకొని ఏ స్థాయిలో కూడా రైతు ఇబ్బంది పడకూడదు, అమ్మకం విషయంలో కానివ్వండి, మళ్ళీ ప్రభుత్వం కానిచ్చి డబ్బులు జమ చేయటం కానించి కూడా ఎక్కడ కూడా పడకూడదని ఒక ప్రతిష్టాత్మకంగా తీసుకునే కార్యక్రమం దాకా దిగ్విజయంగా ముందుకు పోతుంది.
ఈ మధ్యకాలంలో కొంతమంది మిల్లర్స్ కనీసం బ్యాంక్ గ్యారంటీలు కూడా లేవు అని చెప్పి కలెక్టర్ని కలిశారు రైతు సంఘాలు. బ్యాంక్ గ్యారంటీలు లేకుండానే వాళ్ళ ధాన్యం ప్రొక్యూర్మెంట్ జరుగుతుందా?
లేదండి. ప్రతి ఒక్క రైస్ మిల్ ఈ రోజుకి 136 రైస్ మిల్స్ నెల్లూరు జిల్లాలో అయితే బీజీలు ఇవ్వటం జరిగింది. వాళ్ళు ఇచ్చిన బీజీలకు కూడా 1.1+1 రెండు రెట్లు కూడా మనం ధాన్యం వాళ్ళకి చేరవేస్తున్నాం. ప్రతి ఒక్క మిల్లు 136 మిల్లులు ఈరోజు కనీసం మొత్తం కలిసి 45 కోట్లు ఈరోజు బీజీలు ఇవ్వటం జరిగింది. దానికిగా మనం 90 కోట్లు ధాన్యాన్ని వాళ్ళకి తరలిస్తున్నాం.
గత ప్రభుత్వం కంటే ఈ ప్రభుత్వంలో ధాన్యం ధర తగ్గింది అని రైతులు చెప్తున్నారు. అంటే మీరు అంటున్నారు 19,000 రూపాయలు ధాన్యం మేము మద్దతు ధర ప్రకటించాము, గవర్నమెంట్ ప్రకటించిందని. ఇప్పుడు రైతుల నుంచి ధాన్యాన్ని సేకరించేటప్పుడు ధాన్యాన్ని సేకరిస్తున్న మిల్లర్లు ప్రభుత్వం ప్రకటించిన మద్దతు ధర కంటే తక్కువ కొనుగోలు చేస్తున్నారంటున్నారు.
డలార్లు అక్కడక్కడ కొన్ని ఇబ్బందులు రైతులు గురి అవుతున్నారు. మా దృష్టికి రాగానే దాన్ని సరిచేసి అవేర్నెస్ తీసుకొచ్చి రైతు దళాలకు అమ్ముకోవాల్సిన అవసరం లేకుండా ఈరోజు రాష్ట్ర ప్రభుత్వం కానీ అన్ని స్థాయిల్లో ఈరోజు అగ్రికల్చర్ డిపార్ట్మెంట్ కానివ్వండి, మార్కెటింగ్ డిపార్ట్మెంట్ కానివ్వండి, సొసైటీ వాళ్ళు కానివ్వండి, ప్రతి ఒక్కరు సివిల్ సప్లైస్ వాళ్ళు కానివ్వండి, పూర్తిగా ఈరోజు నెల్లూరు జిల్లాలో 350 రైతు సేవ కేంద్రాలు పెట్టడం జరిగింది. రైతు ఎక్కడ ఇబ్బంది పడ ఒక ఫోన్ కాల్ ద్వారా ఒక వాట్సాప్ కాల్కి మెసేజ్ హాయ్ అని పెడితే వాళ్ళకి షెడ్యూలింగ్ ఆప్షన్ వచ్చే విధంగా ఈరోజు జరుగుతుంది. ఒకవేళ సపోజ్ ఒకవేళ ఆప్షన్ ఒకవేళ వాట్సాప్ ఒకవేళ రైతు ఇవ్వలేకపోతే దగ్గరలో ఉన్న సొసైటీలకు కానీ వాళ్ళ ఇన్ఫర్మేషన్ ఇవ్వగలిగితే ఆ సొసైటీ మనిషి డైరెక్ట్గా కల్లంలోకి వచ్చి కల్లంలోనే ధాన్యం కొనుగోలు చేసి అక్కడి నుంచే లిఫ్ట్ చేసే పరిస్థితి ఈరోజు జరుగుతుంది.
అసలు గన్నీ బ్యాగ్స్ వెళ్ళే ఉన్నాయి, దాన్ని లిఫ్ట్ చేసేదేమో
ఉత్తమ మాట్లాడండి. ఇప్పుడు ఈ రోజుకి మనం 3723 పుట్లు ధాన్యం సేకరించడం జరిగింది.
మాట్లాడు.
మన ఈ ఖరీఫ్ సీజన్లో మనం కొనుగోలు కేంద్రం స్టార్ట్ చేసి నెల్లూరులో ఈ మధ్య 1 వీక్ స్టార్ట్ అయింది ఫాస్ట్గా. ఈ 1 వీక్లోనే ఇప్పటికి 35,723 పుట్లు ఈరోజు ధాన్యం సేకరించడం జరిగింది. వాళ్ళ ఖాతాల్లో కూడా జమ వేయటం కూడా జరిగింది. 24 గంటల నుంచి 48 గంటల లోపల ఈరోజు రైతు ఖాతాల్లో జమ చేయబడుతుంది.
బీపీటీ 5204కి జిల్లాలో రేట్ లేదు, అసలు దాన్ని కొనుగోలు చేసేవాళ్ళు లేడే అంటున్నారు.
ఆయన ఉత్తమ మాటలండి. ఈరోజు బీపీటీ అనే ఐటమ్ ఈరోజు ప్రభుత్వం ఒకటే కొనుగోలు చేస్తుంది. డలార్లు కేఎన్ఎం ఒక షుగర్లెస్ బియ్యం ఒకటి కొంచెం ఎక్కువ ధర అనే విషయంలో వాళ్ళకి డలార్ల దగ్గరికి వెళ్తున్నారు. బీపీటీ విషయంలో మరసానికి ప్రతి రైతు ఈరోజు ధాన్యాన్ని ప్రభుత్వానికి ఇస్తున్నారు. మంచి రేటు ధర కూడా ఈరోజు ప్రభుత్వం కల్పించడం జరిగింది. ఈరోజు వన్ వీక్లోనే ఈరోజు 35,723 పుట్లు ఈరోజు నెల్లూరు జిల్లాలోనే ఈరోజు ధాన్యం కొనుగోలు చేయడం జరిగింది ప్రభుత్వం. వాళ్ళకి 24 గంటల్లో కూడా అమౌంట్ చేరిపోతుంది వాళ్ళ ఖాతాలో. మళ్ళీ కౌలుదారులకు కూడా విఆర్ఓ కాడికి పోతే సిసిఆర్సి కార్డు ఇస్తే కౌలుదారు అకౌంట్లో కూడా ఈరోజు డబ్బులు జమ పడే పరిస్థితి ఈరోజు ప్రభుత్వం ఏర్పాట్లు చేసింది.
ధాన్య ధర పక్కన పెడితే ఇటీవల కాలంగా మీరు సివిల్ సప్లైస్ డైరెక్టర్ అయిన తర్వాత ఎన్ని చౌక డిపోలు మీరు విజిట్ చేశారు?
దాదాపు ఒక 70-80 చౌక డిపోలు.
చౌక డిపో అవకతవకల మీద మీరు ఏదైనా రిపోర్ట్ రాశారు?
ఎందుకు రాలేదు? మా పై అధికారులకు ఇన్ఫర్మేషన్ ఇచ్చాను. 1-2 చౌక డిపోలు కూడా మనం సీజ్ చేయించి కంప్లైంట్ చేయటం కూడా జరిగింది.
ఏ ఏ సీజ్ చేశారు?
కందుకూరులో ఒకటి చేసాం, కందుకూరు కాన్స్టిట్యున్సీలో. ఇంకోటి పొదలకూరులో కూడా ఒకటి చేసాం.
ఇప్పుడు ఇటీవల కాలంలో ఏ ఎమ్మెల్యేకి ఆ ఎమ్మెల్యే బియ్యం అమ్మేదానికి ఒక ఏజెంట్ని తయారు చేశారంట, అది మీ దృష్టికి వచ్చిందే?
అట్లాంటి మన దృష్టికి రాలేదు. అవన్నీ పుకార్లని నేను అనుకుంటున్నాను.
అంటే పోర్ట్లో దొరికే బియ్యం అన్నీ మన చౌక డిపోలకు వస్తున్న బియ్యంగా పరిగణిస్తున్నారు అందరూ.
ఆ పరిస్థితి నెల్లూరు జిల్లాలో లేదు.
రాష్ట్రంలో ఏడలేదా, నెల్లూరు జిల్లాలో లేదా?
నాకు పర్టికులర్గా మనం ఎక్కువ నెల్లూరు జిల్లాలో విశ్లేషిస్తున్నాము, తిరుగుతున్నాం కాబట్టి నెల్లూరు జిల్లాలో అటు ఇన్సిడెంట్ ఏం లేదు. అందరూ
ఇటీవల కాలంలో మీరేదో నయ్యూమని నెల్లూరు డాన్ అనే పేరు వచ్చింది.
అవి పడనోళ్ళు మాట్లాడుతూ ఉంటారు, దాని గురించి పెద్ద పట్టించుకోవాల్సిన అవసరం లేదు, నేను పట్టించుకోను,
రోజు ప్రచారం జరుగుతుంది, అదే నిజం అయిపోయేటట్టుంది.
అలాంటిది ఏం లేదు. పడనోళ్ళు ఏమైనా మాట్లాడాల్సిందే కానీ ఈ రోజు దాకా బ్రహ్మాండంగా ప్రభుత్వం వచ్చి 8 నెలలు అవుతుంది, ఎక్కడ ఏ స్థాయిలో కూడా ఇబ్బంది జరగటం లేదు, బ్రహ్మాండంగా జరుగుతూ ఉంది.
ఈ మధ్యకాలంలో మీరు ఇసుక అమ్మారని, బియ్యం పోర్టు ధరలు ఇచ్చారని ప్రచారం జరుగుతుంది.
ఇసుకే ఫ్రీగా ఇస్తుంటే ప్రభుత్వం అమ్మేది ఏంటండి?
పక్క రాష్ట్రాలకి ఇసుక ఫ్రీగా ఇవ్వలేం కదా, ఈ రాష్ట్రం వరకే కదా.
ఎక్కడికెక్కడికి ఉండేది నెల్లూరు నుంచి ఎక్కడ ఉండి ఈరోజు ఇసుకపోయేది ప్రతి ఒక్కటి ఫ్రీగా. ప్రతి రైతు ఈరోజు పెన్నా నది పిచ్చి రేవుకాడికి పోతున్నా ఎన్ని ట్రాక్టర్లు ఎట్టా ఫ్రీగా పోతున్నా, ఇంటికి 1000 రూపాయలకి ట్రాక్టర్ ఇసుక చేరిపోతుంది.
అంటే ఇసుక మీరు అమ్మలేదంటారా?
సమస్య లేదండి, అవసరం లేదండి, ప్రభుత్వమే ఫ్రీగా ఇస్తుంటే
అంటే మన రాష్ట్రం వాళ్ళకి ఫ్రీగా వస్తుంది, ఇతర రాష్ట్రం వాళ్ళకి బెంగళూరు
అది ఒక బూచిలాగా చూపించుకుంటున్నారండి. ఇప్పుడు అవసరం లేదు నెల్లూరు జిల్లా వాళ్ళకి ఇసుక ప్రతి ఒక్క ఇంటికి ఫ్రీగా చేరిపోతుంది. నెల్లూరులో అయితే 1000 రూపాయలకే ఇంటికి చేరిపోతుంది ట్రక్ ఇసుక.
ట్రాక్టర్స్కి 1000 వస్తుంది.
అంతే కదండి. ఆడ కూలీలకు ఒక 500 ఇచ్చినా డీజిల్ గీజల్ పట్టుకున్న 1000 రూపాయలకి ట్రాక్టర్ ఇంటికి చేరిపోతుంది నెల్లూరు సిటీ ఎక్కడ నరుమూలలో.
మీరు ఎమ్మెల్సీగా పోటీ చేశారు, ఎమ్మెల్సీగా మీరు గెలిచారని కోర్టు ఇచ్చింది. ఎందుకు మీరు ఎమ్మెల్సీగా ఛార్జ్ తీసుకోలేకపోయారు?
నాకు టర్మ్ అయిపోయిన తర్వాత హైకోర్టు జడ్జిమెంట్ ఇచ్చిందండి. నా టైం అయిపోయిన 15 డేస్కి, 6 years అయిపోయిన 16 డేస్కి హైకోర్టు జడ్జిమెంట్ ఇవ్వడం జరిగింది. వాళ్ళు మళ్ళీ నా పైన ఉన్న పొజిషన్ నా కోర్టులో ఓడిపోయిన ఎడపల్లి శ్రీనివాసరెడ్డి సుప్రీంకోర్టుకి అప్పీల్కి పోవడం జరిగింది. ఆల్రెడీ హైకోర్టు అతన్ని ప్రాసిక్యూట్ చేసి అతని రికార్డ్స్ని తొలగించమని చెప్పింది. ఎమ్మెల్సీగా, ఎక్స్ఎమ్మెల్సీగా హైకోర్టు నన్ను డిక్లేర్ చేసిందండి.
ఇప్పుడు మీరు ఎక్స్ఎమ్మెల్సీగా మేము ప్రమోట్ చేయొచ్చా?
సో సుప్రీంకోర్టులో వాళ్ళు కోర్టు నడుస్తుంది కాబట్టి హైకోర్టు అయితే ఇచ్చింది,
హైకోర్టు ఏం చెప్పింది అని?
అతని రికార్డ్స్లోంచి తొలగించమని చెప్పింది. అతను
ఇప్పుడు మీరు మీ బ్రదర్ కలిసి మంత్రి నారాయణ మంత్రిత్వాన్ని మీరే ఎంజాయ్ చేస్తున్నారు ప్రచారం ఉంది.
ఎంజాయ్ చేస్తున్నారు అనుకునేదానికి ఏముందండి, నారాయణ బయటోడేం కాదు, పార్టీ ఎమ్మెల్యేగా హైయెస్ట్ మెజార్టీతో గెలిచిన వ్యక్తి నారాయణ గారు. ఈరోజు మున్సిపల్ శాఖ మంత్రిగా ఉన్నారు. మేము ఉన్నాం, అయితే అతనికి సన్నిహితులు మేము కూడా అనుకునేదానికి అనుకుంటాం. మేము నారాయణకి కూడా సన్నిహితులమే కదా.
అంటే ఆయన మంత్రి పదవినంతా మీరే చేసేస్తున్నారు, ఆయన డమ్మీ అయిపోయాడు అని.
ఆయన డమ్మీ అయిపోయాడు.
నెల్లూరు సిటీలో ఆయనకి సంబంధించిన పనులన్నీ మీరే చేస్తున్నారు, ఆయన ఏం పెద్ద పట్టించుకోవడం లేదు, మొత్తం అంతా జనం అంతా మీ కాడికి వస్తున్నారు అనేది.
ఆయన ఎందుకు డమ్మీ? అలాంటిది ఏం లేదు. నారాయణ ఏం డమ్మీ అయ్యే వ్యక్తి కాదు. ఆయన ఈ రాష్ట్రాన్ని బ్రహ్మాండంగా మున్సిపల్ శాఖను ముందుకు తీసుకెళ్తున్నారు. మా ముఖ్యమంత్రితో కానివ్వండి, ఈరోజు పార్టీలో కీలకంగా ఉన్న వ్యక్తి నారాయణ గారు. ఆయన ఒకవేళ మేమేమన్నా కార్యక్రమాలు చేసినా ఆయన అనుసరించి ఆయన ఆజ్ఞలతోనే చేస్తాం.
అంటే ఆయనకు తెలియకుండా మీరేం పనులు చేయడం లేదు.
ఆయన తెలియకుండా కూడా మా పనులు మేము చేసుకుంటుంటాం.
మీ పనులు కాదు, పార్టీ పనులు.
ఆ పార్టీ పనులుగా ఏం లేదు, ఆయనది ఆయనదే, మాది మాదే. నా వరకు
ఆయన పార్టీ ఆయనదే, మీ పార్టీ మీ వరకు. అంటే మీ వరకు అంటే మీకు నారాయణకి రాజకీయంగా ఎలాంటి సంబంధం లేదు.
రాజకీయంగా ఎందుకు సంబంధం లేదండి? ఆయన మంత్రి, నేను పార్టీ సివిల్ సప్లైస్ డైరెక్టర్ని, ఎందుకు సంబంధం లేదండి?
మీరు కూడా ఒక ఎమ్మెల్యే పోస్టు ట్రై చేశారంట కదా ఎలక్షన్ ముందు.
ఎందుకు ట్రై చేయలేదండి? ట్రై చేశాం,
ఏ కాన్స్టిట్యున్సీలో చేశారు?
కోవూరు చేశాం.
అంటే అప్పుడు మీకు నారాయణ సహకరించారా లేదా?
ఒకరు సహకరించేది ఏం లేదు. ఎవరో టికెట్ల కోసం వాళ్ళు ట్రై చేసుకుని, నేను టికెట్ కోసం ట్రై చేశాను.
ఎమ్మెల్సీ ఎలక్షన్లో మీరు ఒక ఎమ్మెల్యేకి ఇంకో టీడీపీ నేతతో కలిసి ఆ ఎమ్మెల్యే వైసీపీ ఎమ్మెల్యేని టీడీపీ వైపు లాక్కోవచ్చారంట కదా, ఎవరు ఆ ఎమ్మెల్యే?
ఏంది
వైసీపీ గవర్నమెంట్లో ఎమ్మెల్సీ ఎలక్షన్లో మీరు బీటెక్ రవి కలిసి వైసీపీ ఎమ్మెల్యే ఓటు టీడీపీకి వేయించారంట.
ఓపెన్గా తీసుకొచ్చాం కదండి ఎమ్మెల్యేలని, ఓపెన్గా వచ్చారు కదా, మేము తీసుకొచ్చేది ఏముంది?
అంటే దానిలో మీరేదో పోయి కడప జిల్లాలో రాజకీయం చేశారని,
ఉంటుంటాయిలేండి, అట్ట ఏముంది దానికి ఏముంది, ఉంటాయి.
అది నిజమా పుకారా?
నిజమే చేశాను,
చేశారా? ఎవరు ఆ ఎమ్మెల్యే?
మీకు తెలుసు కదా, అది తెలిసిన వాళ్ళు ఇది తెలుసుకుంటారు కదా.
ఆయనకి అప్పుడు ఎమ్మెల్సీ, నేనే చెప్తున్నాను, మేకపాటి చంద్రశేఖర్ రెడ్డికి ఎమ్మెల్సీ ఇప్పిస్తానని చెప్పారంటే ఇంతవరకు ఎమ్మెల్సీ రాలేదు ఆయనకి. దాని మీద
అది ఏం లేదండి, అంటే ఆయనకేం హామీలో ఏం లేదండి. ఆయన మంచి గౌరవమైన శాసనసభ్యుడు. ఆయన ఆ రోజు అతనికి జగన్మోహన్ రెడ్డికి ఉన్న విభేదాల అభిప్రాయంతో కొంచెం వాళ్ళకి విభేదాలు ఉన్నాయి, దాన్ని మేము పార్టీలోకి తీసుకొచ్చుకోవడం జరిగింది.
మీరు కోవూరు రాజకీయాల్లో కొనసాగుతారా, నెల్లూరు సిటీ రాజకీయాల్లో కొనసాగుతారా?
అంటే ఏం లేదండి, కోవూరు మా స్వగ్రామం గండవరం, నెల్లూరు మొదటి నుంచి మేము ఉండలే. రాజకీయాలు చేసేదానికి ఏ ఊరైతే ఉంది.
బలం ఉండాలి కానీ.
అంటే రాబోయే రోజుల్లో మీరు ఏదో ఎమ్మెల్యేపై దృష్టి ఉన్నట్టుంది, ఎమ్మెల్యేగా పోటీ చేయాలని ఆలోచన ఉంది కదా,
అయ్యా, ఇప్పుడు మొన్నే కదండి 8 నెలలు కూడా కదా ఎలక్షన్ జరిగి, అప్పుడైనా అప్పుడు చూసుకుందాంలేండి.
భవిష్యత్తులో ఏం లేదు, ఇంతవరకు ఆలోచన ఏం లేదు.
ఇప్పుడే అప్పుడు దాకా ఏం ఆలోచన లేదు,
అంటే మీరు ఏదో భయపడుతున్నారు నాకు సమాధానం చెప్పేదానికి.
అట్ట ఏం లేదండి, నా గురించి అందరికీ తెలుసులేండి.
మీరు మొదటి నుంచి టీడీపీలో ఉన్నారు, ఒక దశలో కాంగ్రెస్ వైపు వెళ్ళారు, మళ్ళీ టీడీపీలోకి వచ్చారు. ఎలా ఉంది మీ జర్నీ, political జర్నీ?
అప్పుడు కొన్ని కారణాల వల్ల, మొదటి నుంచి తెలుగుదేశం నా జర్నీ, కొన్ని కారణాల వల్ల అప్పుడుండే నల్లపరెడ్డి ప్రసన్న కుమార్ రెడ్డి వాళ్ళ వల్ల కొన్ని కారణాల వల్ల విభేదించాల్సి వచ్చింది. నేను ఎప్పుడు తెలుగుదేశం నేను మనిషినే. నేను
ఫస్ట్ ఏఎంసీ చైర్మన్ ఇప్పుడు పెద్ద రాజకీయం చేశారట కదా, ఏందా రాజకీయం చెప్తారా? అప్పుడు ఈ జనానికి, ఈ తరానికి తెలియదు కదా అది.
అప్పుడు ఎప్పుడో 99లో నేను ఏఎంసీ చైర్మన్ అండి. అప్పుడు ఇప్పుడు ఎవరు వింటారండి ఇప్పుడు చెప్పుకోవడం కూడా దేనికి దానికి.
అప్పుడు ఈ జనరేషన్కి తెలియదు కదా.
అప్పుడు వేరు, చంద్రబాబు నాయుడు గారు అప్పుడే ముఖ్యమంత్రి కావటం. 99లో నేను ఏఎంసీ చైర్మన్ అండి. అప్పుడు బాబు గారు అది పనిగా నాకు అది ప్రత్యేకంగా ఇవ్వటం జరిగింది. ఆ రోజుల్లో ఉండే కోవూరు పరిస్థితులు, రాజకీయ పరిస్థితులను బట్టి ఆ రోజు నాకు ఏఎంసీ చైర్మన్, ఎమ్మెల్యేని కాదని నాకు ఇవ్వటం జరిగింది.
అప్పుడు ఎట్లుంది మీ ఇద్దరి మధ్య పోటీ, ఎమ్మెల్యే మధ్య మీ మధ్య?
బాగుంది, చాలా తీవ్రంగా ఉండేదండి ఆయనకి.
బాగంటే అంటే మీరు అప్పుడు ఒక 5 మంది సంఘం మండలం అప్పుడు కోవూరులో ఉండింది, సంఘం, బుచ్చి, విడవలూరు, కొడవలూరు మండలాల్లో కొంతమంది నాయకులను ఏకం చేసి మద్రా బస్ స్టాండ్ కాడ మీ ఆఫీసుల్లో కొన్ని సమావేశాలు పెట్టి ఎమ్మెల్యేకి వ్యతిరేకంగా ఫిర్యాదులు చేశారు, నిజమేనా?
ఎమ్మెల్యేకి వ్యతిరేకంగా ఫిర్యాదు, పార్టీ పరంగా ఉండేవాళ్ళం, ఎమ్మెల్యే మాకు వ్యతిరేకంగా ఉండేవాళ్ళు ఎదిరించేవాళ్ళం. ఎదిరించి పార్టీ మాకు దగ్గర తీసుకుంది.
ఆ ప్రభావం ఈరోజు మీ రాజకీయ భవిష్యత్తు మీద పడుతుంది అనుకోవచ్చా?
అట్టేం లేదండి. ఇప్పుడు ఈరోజు మమ్మల్ని తెలుగుదేశం పార్టీ గుర్తించింది, మా యువ నాయకుడు అదే కాక చంద్రబాబు నాయుడు గారు గుర్తించారు. ఈరోజు ఫస్ట్ లిస్ట్లోనే నాకు ఇవ్వటం జరిగింది. నాకు ఆ అభిప్రాయం పార్టీ పైన లేదండి.
అంటే
నేను బాగా పార్టీలో మంచి పరిస్థితుల్లోనే ఉన్నాను.
జిల్లాలో ఉన్న వాళ్ళందరూ ఏదో రాష్ట్ర చైర్మన్ వస్తుంది అనుకున్నారు, లేదా జిల్లా చైర్మన్ వస్తుంది, మీకు ఎందుకు డైరెక్టర్ పదవికి పరిమితం చేశారు?
నేనేమి పార్టీని పదవి అడిగింది లేదండి. వాళ్ళు నాకు ఇస్తామని చెప్పింది ఏం లేదు. అయినా కానీ నాకు ఇచ్చారు ఫస్ట్ లిస్ట్లో. ఇది పెద్దదా చిన్నదా అనే ఆలోచనలో కూడా నేను లేను. బాబు గారు, లోకేష్ బాబు గారు ఇచ్చారు, ఇది పని చేసుకుని పోతా ఉన్నాం.
లోకేష్ బాబు గారికి మీకు ఉన్న సంబంధాలు ఇప్పుడు కొనసాగుతున్నాయే, దానికి కట్ అయ్యాయి?
కట్ అయ్యేదే లేదు సార్ ఈ జీవితంలో, లోకేష్ బాబుతోనే ఉంటాం.
అధికారం వచ్చిన తర్వాత ఎన్నిసార్లు కలిశారు మీరు లోకేష్ బాబుని?
లెక్క అనేది లేదు. విజయవాడ పోయేటప్పుడల్లా మేము కలిసి వస్తుంటాం.
సీఎంఆర్ లేకుండానే ధాన్యం ధర బాగుండింది కదా, గత గవర్నమెంట్లో 24,000 ఉండింది, ఇప్పుడు 19,000 కదా.
అంటే మేము ఇప్పుడు ఈ రోజు పరిస్థితికి, ఈరోజు మార్కెట్ పరిస్థితికి మంచి ధర.
మీకు కావాల్సింటే ఒకసారి రైతుతో నాతో పాటు రండి, రైతుల కాడికి వెళ్తాం. చాలా ఆనందంగా ఉన్నారు, బ్రహ్మాండంగా ఈరోజు 1000 నుంచి 1500 ఆదాయంలో ఉన్నారు.
పుట్టి మీద
బ్రహ్మాండంగా మామూలుగా వచ్చేదానికన్నా ప్రతి సంవత్సరం కన్నా ఈరోజు 1000 నుంచి 1500 రూపాయలు అధికంగా ఈరోజు వస్తుంది వాళ్ళకి.
ఓన్లీ బీపీటీ 5204.
బీపీటీ 52. అంతే కేఎన్ఎంలో కూడా ఆర్ఎన్ఆర్లో కూడా డలార్లకు కానీ వాళ్ళకి కానీ వాళ్ళ దగ్గరికి కూడా 20 దాకా వస్తుంది. మీరు రైతులు
అంటే ప్రస్తుతానికి బీపీటీ కాదు, ఏ ధాన్యమైనా రైతులు సుభిక్షంగా ఉండాలని భావిస్తున్నారు మీరు.
100%.
ఈ మధ్యకాలంలో ధాన్యం ధర లేదు అని చెప్పి సర్వేపల్లి నియోజకవర్గంలో ఆందోళన చేశారు రైతులు.
అదే ఇప్పుడు ముందు ఆలోచనతో ముందు భయంతో వాళ్ళు చేశారు. ఈరోజు ఏ ఒక్కరు కూడా ఏం చేయట్లేదు కదా
మాకు రెండో పంటకి నీళ్లు కూడా వద్దన్నారు.
అని నేను మీకు చెప్పేది మీకు అర్థం కావట్లేదు. ముందుగా ఇది ప్రక్రియ స్టార్ట్ చేయకముందు వాళ్ళు చేశారు. వచ్చి మమ్మల్ని కూడా సివిల్ సప్లైస్ మినిస్టర్ని, ఇక్కడ లోకల్గా ఉన్న మినిస్టర్ని కూడా సిపిఎం వాళ్ళు వీళ్ళు కలవటం జరిగింది. తర్వాత ఇప్పుడు లేదు కదండి,
ఏ పార్టీకి సంబంధం లేకుండానే పంట పాడడం వల్ల ఏ పార్టీకి సంబంధం లేకుండానే మాకు రెండో పంటకి నీళ్లు ఇవ్వద్దు మీరు, మాకు రెండో పంట అవసరం లేదు, మొదటి పంటకి ధాన్యం ధర లేదు, రెండో పంట మాకెందుకు అన్నారు.
మన దృష్టికి రాలేదు. అటువంటి పరిస్థితిలో నాకు నెల్లూరులో ఏం కనిపించలేదు.
ఇప్పటి వరకు మన జిల్లాలో ప్రొక్యూర్మెంట్ పెరగలేదు, ధాన్యం ప్రొక్యూర్మెంట్ పెరగకుండానే తగ్గిపోయింది, లాస్ట్ గవర్నమెంట్కి గవర్నమెంట్ తగ్గిపోయింది అంటున్నారు.
కాదండి. ఈరోజు ఖరీఫ్ సీజన్గా 24-25గా ఈరోజు నెల్లూరు జిల్లాలో 3,56,500 ఎకరాలకి ఈరోజు రైతు సాగు చేసుకోవడం జరిగింది. దాదాపు 11 లక్షల టన్నులు ఈరోజు ధాన్యం దిగుబడి వచ్చే అవకాశం ఉంది. 11 లక్షల టన్నులు ఏ సంవత్సరం రాని విధంగా ఈ సంవత్సరం మనకి 11 లక్షల టన్ను ధాన్యం దిగుబడి వచ్చే అవకాశం ఉంది. ఈరోజు దాన్ని దృష్టిలో పెట్టుకొని రాష్ట్ర ప్రభుత్వం ఏ రైతు ఎక్కడ ఏ విధానం కూడా ఇబ్బంది పడకూడదు, ఏ స్థాయిలో కూడా ఇబ్బంది పడకూడదు అనే ఉద్దేశంతో ఈరోజు ఆర్ఎస్కేల్ సంబంధం లేకుండా ఒక ఫోన్ కాల్, వాట్సాప్ మెసేజ్తోనే ఈరోజు రైతుకి షెడ్యూల్ ఆప్షన్ ఇస్తున్నారు. ఆ ఫోన్ నెంబర్ కూడా 7337359375 అనే ఫోన్కి వాట్సాప్కి ద్వారా హాయ్ అని మెసేజ్ పెడితే షెడ్యూలింగ్ ఆప్షన్ వస్తుంది. తద్వారా రైతు ధాన్యం విక్రయం చేసుకోవచ్చు. అంతేకాదు, రైతు సేవా కేంద్రానికి పోకుండానే లోకల్గా దగ్గరలో ఉన్న సొసైటీలకు కానీ అగ్రికల్చర్ ఆఫీసర్కి కానీ ఎవరికొరికి ఇన్ఫర్మేషన్ ఇచ్చినా డైరెక్ట్గా ఆఫీస్ నుంచి ఒక మనిషి కళ్ళంలోకి వచ్చి ధాన్యం కొనుగోలు చేస్తున్న పరిస్థితి. అంతేకాదు, ఈరోజు రైతు ఎక్కడ ఇబ్బంది పడకుండా తను కూడా ఓన్గా ఏ రైస్ మిల్లుకి తోలుకోవాలన్నా ఆ రైస్ మిల్లుకి తోలుకునే వెసులుబాటు ఈరోజు రాష్ట్ర ప్రభుత్వం కల్పించింది. దగ్గరలో ఎవరైనా రైస్ మిల్లు ఉందంటే ఆయన రైస్ మిల్లుకి తోలుకోవచ్చు.
ఇది కాకుండా ఏమైనా ప్రత్యామ్నాయ ఏర్పాటు చేసినారు?
వాళ్ళకి సొంతగా ఏమైనా ట్రాక్టర్లు ఉన్నా ఆ ట్రాక్టర్ ద్వారా కూడా ధాన్యం ట్రాన్స్పోర్టేషన్ చేసుకోవచ్చు. ఆ ట్రాక్టర్ కూడా ఈరోజు ప్రభుత్వం ట్రాన్స్పోర్టేషన్ డబ్బులు కల్పిస్తుంది. అది కూడా టోటల్ డిజిటల్ ద్వారానే, బ్యాంక్ అకౌంట్ ద్వారానే, రైతు ఎక్కడ కూడా ఏ దళారీ మధ్యలో లేకుండానే, ఏ అధికారి లేకుండా టోటల్గా వాళ్ళ అకౌంట్లో జమ చేయబడుతుంది. ట్రాన్స్పోర్టేషన్ కూడా ప్రభుత్వం ఈరోజు భరిస్తుంది. ట్రాన్స్పోర్టేషన్ కూడా సపోజ్ ఒక రైతు మా దగ్గర ట్రాక్టర్ ఉంది అని అనుకుంటే ఆ ట్రాక్టర్ ద్వారా కూడా వాళ్ళు ధాన్యాన్ని రైస్ మిల్కి తరలించుకోవచ్చు. ఆ ట్రాక్టర్ కూడా ఈరోజు ట్రాన్స్పోర్టేషన్కి దాన్ని డబ్బులు ఈరోజు ప్రభుత్వం భరిస్తుంది. కౌలుదారులు కూడా కొన్ని ఇబ్బందులు పడుతున్నారు. అది కూడా లేకుండా విఆర్ఓ కాడికి పోతే సిసిఆర్సి కార్డు ఇస్తున్నారు. తద్వారా కౌలుదారు అకౌంట్లో కూడా ఈరోజు డబ్బులు జమ చేయబడుతుంది. ఇంకా టోల్ ఫ్రీ నెంబరు, కలెక్టర్ గారు ఒక టోల్ ఫ్రీ నెంబర్ ఇచ్చారు, అది చూస్తున్నారు. తేమ శాతం కూడా 17% పెట్టారు. 17% నుంచి ఎన్ని శాతం ఉన్నా కొనుగోలు చేస్తుంది ప్రభుత్వం. ఇది తడిగా ఉంది, 19 ఉంది, 20 ఉంది, ఏం ఇబ్బందే లేదు. ఎంతలా శాతం ఉన్నా ఈరోజు ధాన్యం కొనుగోలు చేస్తుంది రాష్ట్ర ప్రభుత్వం. 17% మించిన ఒక పాయింట్కి ఒక కేజీ లెక్కన 100 కిలోలకి 1 కిలో తరుగు ఈరోజు తీసుకుంటుంది. చెడిపోయిన ధాన్యం తప్ప ప్రతి ఎంత స్థాయి చెమ్మున్నా తేమున్నా ఈరోజు ప్రభుత్వం కొనుగోలు చేస్తుంది. లేదు అని వెనకాలకి పంపించే లేదు.
అంటే మన జిల్లాలో రైస్ మిల్లులు సరిపోక పక్క జిల్లాలో కూడా ట్రాన్స్పోర్ట్ చేస్తున్నారు. ఆ విషయం
ఈరోజు 136 రైస్ మిల్స్కి నెల్లూరు జిల్లాలో బీజీలు ఇవ్వటం జరిగింది. వాళ్ళ బీజీలు ఇచ్చిన దానికన్నా మనం 1+1 రైస్ వాళ్ళకి తరలిస్తున్నాం. అంతేకాదు దగ్గరలో ఉండే బాపట్లకు కానీ ఒంగోలుకు కూడా ఈరోజు రైస్ మిల్స్కి మనం ఇక్కడి నుంచి ధాన్యం తరలిస్తున్నాం. ఒంగోలు, బాపట్ల, నెల్లూరు. ప్లస్ వాళ్ళు ఒక 50 లక్షలకి ఈరోజు బీజీ ఇస్తే మనం కోటి రూపాయలు ధాన్యాన్ని వాళ్ళకి తరలిస్తున్నాం.
మొత్తం మీద ధాన్యం ధరని మీరు పడకుండా కాపాడుతున్నామని చెప్తున్నారు.
100కు 100% అండి. రైతు చాలా హ్యాపీగా ఉన్నాడు. నేను ఈరోజు కనీసం 10, 11 కేంద్రాలకు పోయాను. అన్ని మండలాలు తిరుగుతూ ఉన్నాను. ఎక్కడ కూడా లారీ లేట్ అవుతుంది, ఇవి అవుతున్నాయి అని చెప్తున్నారే కానీ డబ్బుల విషయంలో కానివ్వండి ఇలా ఎక్కడ కూడా రైతు ఇబ్బంది పడటం లేదు, హ్యాపీగా ఉన్నాడు. ట్రాన్స్పోర్టేషన్ అంటే లారీలు అందుబాటుకు రావటం అవి కొంచెం లేట్ అవుతుంది, కూలీలు, అంతేగాని ఎక్కడ ఏ స్థాయిలో మాత్రం రైతు లేడు. ఇంకా కొద్దిగా కొద్దిగా, ఎందుకంటే అందరూ ఒకేసారి హార్వెస్ట్ చేశారు. ఇట కోవూరు నియోజకవర్గం కానీ ఆత్మకూరు నియోజకవర్గంలో ఒకేసారి హార్వెస్టింగ్ జరిగింది కాబట్టి రైతులు కొంచెం ఈరోజు రైతు ఖాతాల్లో 66 కోట్ల 49 లక్షలు ఈరోజు జమ చేయటం కూడా జరిగింది రైతు ఖాతాల్లోకి.
ఒక రైతు ధాన్యం ఇచ్చిన తర్వాత ఎన్ని రోజుల్లో మీరు పేమెంట్ ఇస్తున్నారు?
24 గంటల నుంచి 48 గంటలు, ఒక్కో మొదట 4-5 రోజులు అయితే 6 అవర్స్కి కూడా రైతు ఖాతాల్లో జమ చేయబట్టడం జరిగింది. 24 గంటలు లేదా 48 అవర్స్.
ఇది ఈనాటి సివిల్ సప్లైస్ డైరెక్టర్ వేమిరెడ్డి పట్టాభిరామిరెడ్డి మనోగతం. మరో అతిథితో మళ్ళీ కలుద్దాం. నమస్కారం.
నమస్కారం.